Hi friends, welcome back to Marks Vlogger. Friends, ఎట్టకేలకు న్యాయమే గెలిచింది. అండ్ అంతేకాకుండా ఆడవారి యొక్క ఉసురు కానీ ఆడవాళ్ళ యొక్క కష్టాన్ని దోచుకోవాలని చూస్తే ఎంతటి వారికైనా సరే వాళ్ళ జీవితం అనేది ఏ విధంగా తయారవుతుందని చెప్పేసి చిన్న ఎగ్జాంపుల్ మొన్న రీసెంట్గా జరిగినటువంటి సంఘటన గురించి తెలుసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఏ విధంగా జరిగింది అనేసి నా వీడియోలో నా ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా మిస్ అయితే చూడండి. ఇప్పుడు టాపిక్లోకి వస్తే jilakarmurali అన్న india నుంచి kuwaitకి రావడం జరిగింది. దాని దాని తర్వాత అతని మీద సిబిసిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేయడం జరిగింది. దా అందులో అతను బంగారు ఉన్న విషయాన్ని కనుక్కో ఉందని చెప్పి ఒప్పుకున్నాడు. అండ్ అంతేకాకుండా మొన్న రీసెంట్గా మన ఇండియన్ ఎంబసీ కూడా అతనికి ఎంక్వైరీ చేసి అతని యొక్క పదవిని తొలగించడం జరిగింది. ఇప్పుడు మన ఇండియన్ ఎంబసీలో వాలంటీర్ పోస్ట్ కూడా అతనికి వెళ్ళిపోయింది. రీసెంట్గా చూడండి, జనవరి పద్దెనిమిదవ తేదీ అంటే టూ డేస్ బిఫోరు అతని స్థానంలో వేరే వాళ్ళను కూడా నియమించారు. అతని జాబ్ పోయింది. సోషల్ మీడియాలో చాలా వరకు ఏ విధంగా అతని మీద ట్రోల్స్ వచ్చినాయని చెప్పి అందరికీ తెలిసిందే. అండ్ ఇదే విధంగా దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి అతను వాలంటీర్గా పనిచేస్తున్నాడు, మృతదేహాలను ఇంటికి పంపిస్తున్నాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఉండే వాళ్ళందరూ కలిసి ఆమెకు న్యాయం జరగాలని చెప్పేసి videos ట్రోల్స్ చేయడం వల్ల అతను దానికి స్పందించినాడు. ఎట్టగలకు చెప్పాలంటే అతని మీద వచ్చిన ప్రెషర్తో అతను భయపడి kuwait india నుంచి kuwaitకి రావడం, సిబిసిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేయడం, మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు అతని ఉద్యోగం తీసేయడం కూడా జరిగిందనమాట. ఇప్పుడు అతనే ఒక వీడియో నేను ఇక్కడ ప్లే చేస్తాను చూడండి.
కుటుంబ సభ్యులు ఏడ ఎవరున్నా kuwaitలో దయచేసి ఈ విషయంలో ఎవరన్నా ఎవరి మనసన్నా బాధపడి ఉంటే మరొకసారి మిమ్మల్ని నేను అన్నదమ్ముడుగా ఆ, అది మన్నించమని అడుగుతున్నాను. ఒకవేళ నేను స్పీడ్గా మాట్లాడుండో ఇబ్బందిగా మాట్లాడుంటే కొంతమంది మాట్లాడినారు, అది ఆయనకే పైన ఆయనకే వదిలేస్తున్నా బ్రదర్. ఎనీవే వాళ్ళ సామాన్లు ఇద్దరు మనుషులు సామాన్లు వచ్చాయి, బ్రహ్మాండంగా అధికారులంతా రాసుకొని అన్ని చేసి ఇచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడ ఎవరున్నా kuwaitలో మీరు లెటర్ రాయి ఇచ్చేసి మాకు ముట్టినాయని తీసుకెళ్ళండి. ఇదొకటి మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అంతేకాకుండా అతని స్థానంలో జనవరి పద్దెనిమిదవ తేదీన మన ఇండియన్ ఎంబసీ వచ్చేసి ముగ్గురు వాలంటీర్ని నియమించారు. అందులో వాళ్ళ పేర్లు వచ్చేసి అల్లపిచ్చై మొహమ్మద్ అలీ అతను ఒకరు, సిన్ని ఫ్రాంక్ అనేది ఒకరు, అబ్దుల్ లతీఫ్ సిదియా. వీళ్ళు ముగ్గురు ఇప్పుడు అఫీషియల్గా పర్మనెంట్గా వీళ్ళు మన ఇండియన్ ఎంబసీలో మన ఇండియన్స్ కోసము వాలంటీర్స్గా పనిచేస్తున్నారు. ఎటువంటి సమస్య ఉన్నా కానీ మనము వీళ్ళ ముగ్గురికి మనం పోయి కన్సల్ట్ అవ్వచ్చు. ఇంకా లేకపోతే తెలియని వాళ్ళు అయితే మన ఇండియన్ ఎంబసీ పోతే వాళ్ళు మన సమస్యల్ని పరిష్కరిస్తారు. సో ఇప్పుడు చూడండి, సోషల్ మీడియాలో ఆమె ఎంతో కష్టపడి వీడికి వాళ్ళ పిల్లలను వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి వీడికి వచ్చి కష్టపడుతుంది. రూపాయి రూపాయి కూడబెట్టి ఆమె వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ కుటుంబం కోసము దాచిపెట్టుకున్న బంగారు చనిపోయేసరికి ఆమెకు అడిగేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి ఈ విధంగా ఒక పెద్ద స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి jilakarmurali, మీరు వీడియో చూడొచ్చు అనమాట. అందరికీ తెలిసి ఉంటుంది అప్పుడు ఆల్రెడీ kuwaitలో కానీ indiaలో కానీ న్యూస్ ఛానల్స్ వస్తున్నాయి, సోషల్ మీడియాలో వస్తుంది అండ్ మన టిక్ టాక్స్లో కూడా చాలా వరకు viral అవుతుంది. సో ఇప్పుడు పూర్తిగా తెలిసిందంటే ఇతను ఆమె యొక్క బంగారాన్ని తీసుకున్నాడు. kuwaitకి పిలిపించి ఎంక్వైరీ చేసి అతని ఉద్యోగం కూడా ఊడిపోయింది. అతను బంగారాన్ని మళ్ళీ సబ్మిట్ చేసేసినారు. ఆ బంగారం అనేది వాళ్ళ కుటుంబానికి చేరింది అని చెప్పి చెప్పినారు. సో అంతవరకు సంతోషం, అందరూ కలిసి పోరాటం చేసినారు, ఒక ఆడమ్మకు ఇబ్బంది జరగకూడదని చెప్పేసి. సో దానివల్ల ఈ విధంగా జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా అడిగేది ఏంటంటే, ఇదే విధంగా అతను పదమూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు, మృతదేహాలను పంపిస్తూ ఉన్నాడు. సో వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు ఎక్కువ తీసుకున్నాడు అదొకటి. ఇప్పుడంటే ఈ టాపిక్ బయటికి వచ్చింది కాబట్టి అందరూ ఆమెకు న్యాయం చేయాలని చెప్పేసి చే చేసినారు, సోషల్ మీడియాలో పోరాటం చేసినారు. ఆమె బంగారు కానీ ఆమె వస్తువులు కానీ ఆమె చేరినాయి. ఇంతకుముందు జరిగిన వాళ్ళకు ఏ విధంగా అని చెప్పేసి అదొక క్వశ్చన్ ఉంది. మీరు వీడియోలో నేను కావాలంటే చూపిస్తాను చూడండి. మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కలిసి ఫర్వానియా మార్చురి దగ్గరికి పోయేసి అతని కాడ ఉంటే, అతను indiaలో ఉన్నప్పుడు jilakarmurali, నేను kuwaitకి వస్తే అందరికీ బట్టలు ఇప్పదీసి కొడతాను, మీ అంతు చూస్తాను, kuwaitలో లేకుండా చేస్తానని చెప్పేసి కొన్ని మాటలు చెప్పినాడు. అందుకనే మన ఇన్ఫ్లుయెన్సర్స్ న్యాయం కోసం ఎంతవరకైనా పోరాడతామని చెప్పేసి దాదాపు పది మంది, ఈడ ఫోటో పెడతాను మీరు చూడండి, ఆ పది మంది పోయి అతని కోసం వెయిట్ చేస్తున్నారు, మాకు కొట్టండి, మాకు india పంపించండి అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు తప్పు చేయలేదు, ఒక ఆడమకు న్యాయం జరగాల అనే ఉద్దేశంతో వాళ్ళందరూ పోరాటానికి ముందున్నారు. అతను బండి ఎక్కి పారిపోతున్నాడు, వాళ్ళ సమాధానం కూడా వేయడం లేదు, ఎందుకంటే అతను తప్పు చేసినాడు కాబట్టి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, kuwait దేశానికి మనము మన పిల్లలను, మన కుటుంబాన్ని, మన బంధువుల్ని వదిలేసి మన పుట్టకూటి కోసము, మన బతుకు తెరువు కోసము ఇంత దూరం వచ్చినాం. ఈడ ప్రతి ఒక్కరికి ఒక రూపాయిగా రావాలన్నా కానీ ఎంతో కష్టపడి కన్నీళ్లు కార్చి తిని తినక సంపాదించిన డబ్బులు, అలాంటి డబ్బులు మనం కనుక తీసుకుంటే అది మన తరతరాలకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సంఘటన, ఇష్టాన్ని దోచుకోవాలని చూస్తే అతని జీవితమే నాశనం అవుతుందని చెప్పేసి ఈ సంఘటన ఒక ఉదాహరణ. ఇందులో బా ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జాబీర్కి అండ్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు చాలామంది, ఒక పది మంది దాకా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఫస్ట్ డే నుంచి ఈ రోజు వరకు ఆమె బంగారు వాళ్ళ ఇంటికి చేరేంత వరకు పోరాడినారు. ఇదే విధంగా పదమూడు సంవత్సరాల నుంచి ఏ విధంగా ఎవరికెవరికి నష్టం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఇప్పటికి కూడా అదే సంకల్పంతో నిలబడినారు, అదే సంకల్పంతో పోరాటం చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను చాలా వరకు thanks చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇదే విధంగా ఇంకా ఎవరికీ జరగకూడదు అని చెప్పేసి మన social media and social influencers అందరూ వాళ్ళకు అండగా నిలబడినారు, ఆ ధైర్యం ఇచ్చినారు. సో వాళ్ళందరికీ రియల్గా చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు, చాలా thanks చెప్పొచ్చు. ఎందుకంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు మన ఇండియన్స్ మన వాళ్ళు అని చెప్పేసి ధైర్యంగా ముందు నిలబడినారు, వాళ్ళ కోసం పోరాటం చేసినారు. సో ఇటువంటి టాపిక్ కానీ మనం కూడా నలుగురికి షేర్ చేసుకుంటే వాళ్ళకు కూడా చాలా ధైర్యం ఉంటుంది, మనకు సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళకు కూడా భయం పోయేసి పాజిటివ్ థింగ్స్ అనేది వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇటువంటి videos మీ మిస్ కాకుండా చూడాలంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి నా videos like and comment చేయండి friends. Thank you so much. Have a good day. Bye. Thank you.